Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
ఇంటింటి ప్రచారంలో శెట్టిపల్లె సాకేత్ రెడ్డి, కార్తీక్ రెడ్డిలు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం భీమునిపాడు, సంగటితిమ్మయ పల్లె, కటికపల్లి గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన శెట్టిపల్లె సాకేత్ రెడ్డి, శెట్టిపల్లె కార్తిక్ రెడ్డిలు వైసిపి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ సంక్షేమ పథకాలు కొనసాగాలన్న, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మరోసారి జగనన్ననే ముఖ్యమంత్రిని చేయాలని ఎమ్మెల్యేగా రఘురామిరెడ్డి, ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డిలకు ప్యాన్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కానాల జయచంద్రారెడ్డి, మండల జేఏసీ కన్వీనర్ ఇరగం రెడ్డి శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు బొంతపల్లె సుబ్బారెడ్డి, సంగన హరినాథ్ రెడ్డి, కోగటం వీరారెడ్డి, నాగసుధ, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మీరు రాండి నా శంకర్ నిలబడండి ఒకసారి. నా జయచంద్ర.
విజయ్ అట్రా ఇక్కడ ముందు వా.
ఇద్దరు ఆపోజిట్. ఎమ్మెల్యే సార్ మనవాడు.
రెండు ఓట్లు ఉంటాయి.
ఒక్కొక్కరు రెండు వస్తాయి. రెండు ఫ్యాన్ గుర్తు.